మన Dharmavaram లో చెలిమి ఆంజనేయస్వామి దేవాలయం రావాలనుకుంటే మీకు చూపిస్తానండి ప్లేస్ ఎక్కడి నుంచి ఎలా రావాలనేది చూడండి. ఇక్కడ ప్రస్తుతానికి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఇక్కడే ఉంటుంది, చెలిమి ఆంజనేయస్వామి చూస్తున్నారు కదా, ఇదే ప్లేస్. మరియు కదిరిగేట్ నుంచి వస్తే ఫైర్ ఇంజిన్ ఆఫీస్ రోడ్డు అండి ఇది. కదిరిగేట్ నుంచి ఫైర్ ఇంజిన్ ఆఫీస్ రోడ్డు ఇదే దావలో వస్తే లెఫ్ట్ సైడ్ వస్తుంది చూడండి చెలిమి ఆంజనేయస్వామి దేవాలయము. మరియు తేరు బజార్ నుంచి వస్తే స్ట్రైట్ గా తేరు బజార్ నుంచి స్ట్రైట్ గా ఇలా వస్తే రైట్ సైడ్ వస్తుంది. మరియు ఇక్కడ ఒక హౌస్ అయితే ఉంది చూడండి, ఇక్కడ బిల్డింగ్. ఈ బిల్డింగ్ గుర్తు పెట్టుకోండి, ఈ బిల్డింగ్ గుర్తు పెట్టుకొని రైట్ సైడ్ స్ట్రైట్ గా ఇలా వెళ్ళండి. ఇలా వెళ్తే దేవాలయం వస్తుంది. రండి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ శ్రీ చెలిమి ఆంజనేయస్వామి దేవాలయం దగ్గర అయితే ఉన్నామండి. మరియు ఈ ఆలయ చరిత్ర అయితే రెండు వందల సంవత్సరాల క్రితం నుంచి ఈ ఆలయం అయితే ఉందని చెప్తున్నారండి. ఇక్కడ ఉన్నటువంటి పూజారి గారు మరియు ఈ దేవాలయం మేనేజర్ గారు. ఇది స్వయంభుగా వెలిసినదైతే కాదండి. ఇక్కడైతే ఈ చెలిమి ఆంజనేయస్వామి అనే పేరు ఎందుకు వచ్చిందంటే చెలిమి అనేది ఇక్కడ స్వయంభుగా అయితే ఉందని చెప్తున్నారు. మరియు ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే చాలా పవిత్రమైన ఆంజనేయ స్వామి అండి, ఎంతో మహిమగల ఆంజనేయ స్వామి. మరియు ఇక్కడ కోనేరు కనపడుతుంది కదండి, ఈ కోనేరు అయితే ముందు పూర్వం నుంచి ఉన్నదని చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ చేపలు అయితే ఉన్నాయి చూడండి. ఈ చేపలకైతే ఆహారం వేస్తున్నాము చూడండి. ఒకసారి పైకి చూపి తింటాయిలే చూడండి, చాలా ఉన్నాయి చేపలు అయితే చూస్తున్నారు కదా. పెట్టుకో, వేద్దాం వేద్దాం వేద్దాం, అన్ని వస్తాండి, ఇంతనే వస్తాడులే. చూస్తున్నారు కదండి, చాలా వరకు ఉన్నాయి చేపలు అయితే ఇక్కడ కోనేరులో. ఈ కోనేరులో ప్రత్యేకమైన ఒక శివలింగం అయితే ఉందండి. ఇక్కడ నిర్మాణంలో ఉంది చూడండి, అంతా రెడీ చేశారు, చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి కూడా వెళ్ళి మీకైతే వీడియోలో చూపిస్తాను, సరేనండి. ఇంకా అక్కడికి వెళ్ళిపోదాం రండి. తీరా మరియు ఈ దేవాలయంలో విశేషంగా కొత్తగా నిర్మాణం అయితే చేశారండి.
శాశ్వతం కాక ఇలాగ చాలా విగ్రహాలు చేశారు. ప్రతి ఒక్కటి నేను మీకు వీడియోలో చూపించబోతున్నాను.
ఇక్కడ చూస్తున్నారు కదా విగ్రహ ప్రతిష్టాపన.
ఇది ఎక్కడో కాదండి, మన Dharmavaram లోనే ఉంది.
ఈ స్వామి పేరు
సూర్య భగవానుడు,
చాలా మంది తెలియదు, Dharmavaram లో చెలిమి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది అనేది.
సూర్య భగవానుడు ఈ దేవాలయంలో ఉంటాడు. ప్రతి ఒక్కరూ దర్శించుకోండి.
ఈ టెంపుల్ చెలిమి ఆంజనేయ స్వామి Dharmavaram ఎక్కడ ఉందో నేను వీడియో చూపించాను కదా.
మరియు ఇక్కడికి వచ్చి అన్ని ఈ దేవాలయంలో ఉన్నటువంటి చూడండి స్వామివారిని, కింద కనపడుతున్నటువంటి స్వామి ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ గా ఉండింది ఈ దేవాలయంలో.
ఇప్పుడైతే మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం, వీడియోలోకి వెళ్దాం.
జిల్లా.
మరియు ఇప్పుడు ఆ విగ్రహ ప్రతిష్టాపన అయితే మరియు ఆ స్వామి వారి పైనే నియమించారండి. చూస్తున్నారు కదా, ఆయనకి కూడా పూజలు జరుగుతున్నాయి. మరియు ఇక్కడ చూస్తున్నారు కదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొత్తగా నిర్మాణం చేసిన విగ్రహం అయితే ఇవిండి. మరియు ఈ దేవాలయంలో నాగలైతే ఉన్నాయండి స్వామివారివి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి అనుకూలంగా పూజా విధానం ఏవైనా కానీ చేసుకోవడానికి వీలవుతుంది. చూసారు కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా స్వామి చెలిమి ఆంజనేయ స్వామి.
మరి ఈ దేవాలయంలో ఒక గార్డెన్ మాదిరి తయారు చేశారండి.
అంతేకాకుండా ఇక్కడ ఏంటి అంటే మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ పాతకాలం టెంపుల్ ఉన్నప్పుడు
చూడండి ఒకసారి, ఎంతో పచ్చని వాతావరణంగా ఇక్కడ దేవాలయంలో పరిశుభ్రంగా ఉందండి.
ఈయనకి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయంట.
చూస్తున్నారు కదా,
ఈయనతో పాటు ఇప్పుడు కాస్త పెద్ద విగ్రహం కావాలి అన్న ఉద్దేశంతో పెద్ద ఆంజనేయ స్వామిని అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇక్కడ చాలా అంటే చాలా విశేషంగా పూజా కార్యక్రమాలు అయితే ప్రతి శనివారం.
ఇక్కడ కోనేటి పైనే స్వామివారిని ద్వాదశ, ఏం స్వామి పేరు, ద్వాదశ జ్యోతిర్లింగాలైతే ఇక్కడ స్వామివారిని అయితే ప్రతిష్ఠింపజేసినారు.
అంతేకాకుండా గుడి పెద్దలు ఉన్నారండి, వారి మాటల్లో కూడా మనము ఈ టెంపుల్ యొక్క విశేషాలు అయితే కనుక్కుంటాము. ఇప్పుడైతే మనం స్వామివారిని దర్శనం చేద్దాం.
మీరు కూడా దర్శించుకోండి రండి. ఇక్కడ ఒక వంతెన కూడా ఏర్పాటు చేశారు. ఈ కోనేరు పైన వంతెన కూడా తయారు చేశారండి. చూస్తున్నారు కదా, రా చూడండి స్వామివారిని ఇక్కడ తూర్పు ముఖముగా తూర్పు తూర్పు ముఖముగా స్వామివారిని అయితే ప్రతిష్ఠింపజేసినారు. ఇక్కడ ఇక్కడ నంది స్వామి అయితే ఉన్నారు బసవన్న స్వామి వారికి ఆపోజిట్ లోనే. మరియు ఈ స్వామి ప్రత్యేకంగా ఏమి సార్, ఇది
కాశీ నుంచి వచ్చిన కాశీ విశ్వేశ్వరుడు.
కాశీ నుంచి తెప్పించారని అన్నవారు చెప్తున్నారు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి స్వామి ఇవి?
ద్వాదశ లింగం, పన్నెండు లింగాలు. పన్నెండు లింగాలు.
పన్నెండు లింగాలతో ప్రతిష్ఠింపజేశారండి ఈ కోనేటి పైనే. చాలా అద్భుతంగా ఉంది, నేను దర్శించుకుంటున్నాను. మరియు ఈ స్వామివారిని ఇక్కడ ఇక్కడ త్రయంబకేశ్వరుడు, కేదార్నాథుడు, ఇట్లా సోమనాథుడు, కృష్ణేశ్వర, వైద్యలింగం,
త్రయంబకేశ్వరుడు, కేదార్నాథుడు, సోమనాథుడు, కృష్ణేశ్వర, వైద్యలింగం, ఆ శ్రీశైలం, ఉజ్జయిని, మహాకాళేశ్వరుడు,
శ్రీశైలం, ఉజ్జయిని, మహాకాళేశ్వరుడు.
ఇప్పుడు అట్లా పోయి ఇట్లా పోదాము.
ఆ
ప్రతి ఒక్క శివలింగం అయితే ఇక్కడ ఉందండి. చాలా పవిత్రమైన శివలింగము.
ఇక్కడ ఒక
Ready ready start.
ప్రతి ఒక్కరూ మీరు కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని దర్శించుకొని ఈ దేవాలయానికి ఎంతో కొంత సహాయపడతారని నేను ఈ వీడియో ద్వారా ఆశిస్తున్నాను.
ఆంజనేయ స్వామి అయితే దర్శనం చేసుకున్నారు కదా. ఇంకా ఇక్కడ వచ్చి కోనేరు ఉందండి, దాన్ని చూడండి, చూస్తున్నారు కదా కోనేరు అయితే ఉంది. కోనేరు మనం అట్లా పట్టుకుంటే సూర్యుడు అయితే అమ్మవారి ఆ పక్క నుంచి, మనమైతే కోనేరు దగ్గరికి వెళ్ళిపోతాం.
మన హిందువులంతా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలని నేను ఈ టెంపుల్స్ అన్ని వీడియోలు చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో దేవాలయాలు మన రాష్ట్రంలో మన జిల్లాలో ఉన్నటువంటి ఎన్నో అద్భుతమైన దేవాలయాలు అయితే మీకు చూపిస్తూనే ఉంటాను. ప్రతి ఒక్కరూ వీడియోని మాత్రం ఎవరే కానీ స్కిప్ చేయొద్దండి. పది మందికి ఆదర్శంగా షేర్ చేయండి. మన భావితరాలకు, మన పిల్లలకు ఎవరికైనా సరే ఇంకా ముందుకు ఈ వీడియోలు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నానండి.
చూస్తున్నారు కదా మనం
ఓ మరియు ఇక్కడ ఇంకొక అద్భుతమైన దేవాలయం అయితే ఉందండి. అది ఏదో కాదు, పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయము మరియు విగ్రహం అయితే చాలా అద్భుతంగా ఉంది.
ఆంజనేయ స్వామి ఇక్కడైతే మనకి నలుగురు కనిపిస్తున్నారు.
మీరు కూడా చూసేయండి. ఇక్కడ ఒక గరుత్మంతుడి విగ్రహం అయితే ఉందండి, అది కూడా చూసేయండి.
అయితే ఇంకొక ఉన్నారు.
రండి వెళ్ళిపోదాం.
ఇప్పటికి పంచముఖ ఇప్పటికి పంచముఖ ఆంజనేయ స్వామి.
ఉండవయ్యా చూద్దాం. చూడండి, స్వామివారిని దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉంది. పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాం మనము. ఇక్కడ చెలిమి ఆంజనేయ స్వామి దేవాలయంలోనే లోపల ఉంటుందండి ఈ విగ్రహం కూడా. ఇప్పుడిప్పుడే కొత్తగా నిర్మాణం అయితే చేశారు. ఈ దేవాలయంలో అంతా రీమోడలింగ్ చేశారండి. చూస్తున్నారు కదా, పైకి కిందికి తీసి.
పైన హయగ్రీవుడు,
పైన హయగ్రీవుడు, నరసింహస్వామి,
నరసింహస్వామి, యజ్ఞవరాహమూర్తి, హనుమంతుడు,
యజ్ఞవరాహమూర్తి, హనుమంతుడు.
వైనతేయుడు,
ఇక్కడ చూస్తున్నారు కదా, వైనతీయుడు, గరుత్మంతుడండి.
గరుత్మంతుడు.
చూస్తున్నారు కదండి, ఈ విగ్రహంలోనే ఇన్ని పోలి ఉన్నాయి. చాలా అద్భుతంగా అయితే విగ్రహం ఉందండి. చూస్తున్నారు కదా స్వామివారిని. ఇటు సైడు స్వామివారి
లక్ష్మీనరసింహస్వామి
నరసింహస్వామి, ఇక్కడ
వరాహం
వరాహస్వామి, ఆంజనేయ స్వామి, హయగ్రీవుడు పైన చూస్తున్నారు కదా,
పైన హయగ్రీవుడు అంటే గుర్రం కదా.
హయం అంటే గుర్రం.
గుర్రం గుర్రం ముఖంలో ఉన్నటువంటి స్వామివారి విగ్రహం అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది. ఎన్ని అడుగులు ఉంది స్వామి ఇది విగ్రహము? ఎన్ని అడుగులు?
ఆరు అడుగులుంది.
ఆరు అడుగులు ఉందంట ఈ విగ్రహం అయితే. నేనైతే దర్శించుకుంటున్నాను స్వామివారిని.
మీరు కూడా ఇలాంటి దేవాలయాలు చూడాలనుకుంటే మా వీడియోని చూసి ఫాలో అయిపోండి ప్రతి ఒక్కరూ. ఈ దేవాలయం మన Dharmavaram లోనే ఉంటుందండి. ఈ ఏరియా వచ్చి కేశవనగర్కు వెళ్ళే మార్గంలో ఫైర్ ఇంజన్ ఆఫీస్ రోడ్ అండి. స్వామివారిని దర్శించుకోండి. చూపి.